Ysrcp party Macherla vice chairman Turaka Kishore అంశంలో ఏపీ హై కోర్టు సంచలన తీర్పు అనేది వెలువడించింది. ఏదైతే తురక కిషోర్ ను గుంటూరు కోర్టు నుంచి డైరెక్ట్ గా రెంటచింతల పోలీసులు అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరిగింది. దీనిపై హైకోర్టు స్పందిస్తూ తురక కిషోర్ కి సంబంధించి ఫార్టీ సెవెన్ ఫార్టీ ఎయిట్ నోటీసులు ఇచ్చారా, బిఎన్ఎస్ ఫార్టీ సెవెన్ ప్రకారం తనను ఏ నేరం కింద అరెస్ట్ చేస్తున్నారు అనేది తెలిపి బెయిల్ పొందే హక్కుకు ఆయనకు తెలపరచడం, రెండవది ఆయన కుటుంబ సభ్యులకు లిఖితపూర్వకంగా ఏదైతే నోటీస్ ద్వారా తెలియపరచడం, ఇవన్నీ కూడా మీరు ఫాలో చేయలేదు, అసలు పోలీసులు ఏం చేస్తున్నారు, దీనిలో పూర్తి రిపోర్టు వారికి పొందుపరచాలని చెప్తూ ఏపీ హైకోర్టు ఈ కేసులో ఆగస్టు ఏడు ఇరవై ఇరవై ఐదున తురక కిషోర్కు హైకోర్టు తరఫు నుంచే బెయిల్ ఇస్తామని చెప్పి ప్రకటించినట్టు తెలుస్తుంది. అయితే ఈరోజు ఏడో ఆగస్టున తురక కిషోర్ బెయిల్ పై రిలీజ్ కావచ్చు. ఏపీ హైకోర్టులో హెబియస్ కార్పస్ పిటిషన్ ఫైల్ చేసిన తర్వాత హైకోర్టు ఇటువంటి సంచలన ప్రకటన చేయడం జరిగింది. దీనిపై వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు మరియు వైఎస్ఆర్ అభిమానులంతా సంబరాలు చేసుకుంటున్నారు. తెదేపా, జనసేన, బీజేపీ నాయకులు తమపై అక్రమ కేసులు పెడుతుంటే కోర్టు తమ వైపు ఇలా నిల్చోవడం అనేది న్యాయం తమ వైపే ఉందని చెప్పి కార్యకర్తలందరూ, నాయకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం Advocate sadiq Shaik YouTube ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.